ఆరవ రోజు అమ్మవారి స్వరూపం లలితా త్రిపుర సుందరీదేవి. ఈ అమ్మవారు శక్తి రూపిణి. ఆమెను శ్రీచక్రవాసిని, రాజరాజేశ్వరి, అంబిక, కామేశ్వరి అని కూడా పిలుస్తారు. విశ్వాన్ని సృష్టించే, పాలించే, లయపరిచే పరమశక్తి ఈమె. త్రిలోకాల్లో ఆధిపత్యం వహించే సుందరి కాబట్టి ఆమెను త్రిపుర సుందరి అని పిలుస్తారు. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి ఈమె. చెరుకుగడ, విల్లు, పాశాంకుశములను ధరించిన రూపంతో కుడివైపు లక్ష్మీదేవి, ఎడమవైపు సరస్వతీదేవి పూజలు చేస్తుండగా lalithadevi భక్తులను అనుగ్రహిస్తుంది. దారిద్రాలను, దుఃఖాలను తొలగించి ఐశ్వర్యాభిష్టాలను ఈమె సిద్ధింపచేస్తుంది. కుంకుమతో నిత్య పూజ చేసే సువాసినులకు ఈ తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. పూర్వం భండాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతని అహంకారంతో దేవలోకమంతా కల్లోలానికి గురైంది. బ్రహ్మ, విష్ణు, శివుడు సహా అందరూ దేవతలు కలిసి పరమశక్తిని ఆరాధించారు. ఆ సమయంలో లలితా త్రిపుర సుందరి అమ్మవారు శ్రీచక్రంలో అవతరించి భండాసురుణ్ణి సంహరించి లోకాలన్నిటినీ రక్షించారు. లలితా త్రిపుర సుందరి అమ్మవారికి చక్కెర పొంగలి, పాయసం, పాలు, మధుర పాకాలు నైవేద్యం చేస్తే అత్యంత ప్రీతిగా స్వీకరిస్తుంది. ఈరోజు శ్రీ లలితా సహస్రనామం, త్రిపుర సుందరి అష్టకం చదవడం, వినడం చేయండి, చాలా మంచిది. అమ్మవారి ఆశీర్వాదాలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ
Thanks for watching and please subscribe to my channel.